ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన శృతి తండ్రి సురేంద్ర ఆనందంలో బాలు మీనా మనోజ్ రోహిణి సత్యం సుమతి. ఇంతకు ఏం జరిగింది అసలు? ప్రభావతికి దిమ్మ తిరిగే షాకు శృతి తండ్రి ఇవ్వడమేంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా బాలు అయితే క్యాంపుకి వెళ్ళాలి అని చెప్పి ముందు రోజే చెప్తాడు. అదేంటండి ఇప్పుడు క్యాంప్ ఏంటి అని చెప్పాను కానీ సడన్గా అవసరం పడింది, వేరే లాంగ్ ట్రిప్ వచ్చింది, అక్కడ రెండు రోజులు ఉండవలసిన అవసరం, అందుకే త్వర త్వరగా బట్టలు సర్దేసే అనగానే సరేనని చెప్పి ఇంకా మీనా అయితే బట్టలు సర్దుతుంది. ఇదేంటి ఇప్పుడు ఈ ఊరు వెళ్తానంటున్నారు, ఇటు రవి చూస్తే అటు శృతి చూస్తే చాలా కంగారుగా ఉన్నారు కదా, పెళ్ళి చేసుకోవాలి వాళ్ళ ఇంట్లో వచ్చిన ప్రాబ్లంకి, మరి ఇప్పుడేంటి వీళ్ళు ఎలా వెళ్తున్నా ఈయన ఎలా వెళ్తున్నారు అనుకుంటూనే ఉంటుంది. ఏంటి పొలకంప దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే ఏమీ లేదులేండి అని చెప్పాను కానీ సరే అయితే ఆ రవిగాడిని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు, నేను వచ్చేంత వరకు జాగ్రత్తగా చూసుకో అని చెప్పాను కానీ సరేనని చెప్పి మీనా అయితే తన పని తాను చేసుకుంటుంది. ఇంకా సుమతి సహాయంతో ఇంకా రవి శృతి ఇద్దరు కూడా ఏదో రకంగా పెళ్లి చేసేసుకోవాలని అనుకుంటారు. ఇంకా ఇంట్లోంచి అయితే బయటకు వచ్చేస్తుంది. ముందు వచ్చేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని పెళ్ళికి గంట ముందు మాత్రమే ఏదో రకంగా ప్లాన్ చేసి బయటికి వచ్చేయమని రవి చెప్పేసరికి సరే అని అలా ప్లాన్ చేసుకుని ఇంకా శృతి కాస్త గుడి దగ్గరికి వచ్చేస్తుంది. అంతా ఇక్కడ అరేంజ్మెంట్లు చేసేసావా రవి అనగానే చేసేసాను అనగానే తను మా వదిన వాళ్ళ చెల్లెలు అని చెప్పనేసరికి సరే సరే లోపల మీకు బట్టలు పెట్టాను వెళ్ళి బట్టలు కట్టుకోండి అని చెప్పనేసరికి సరేనని ఇంకిద్దరు కూడా లోపలికి వెళ్తారు. పంతులు గారికి అన్నీ చెప్పావా సుమతి అనగానే అన్నీ చెప్పాను, రేపు ఏ ప్రాబ్లం వస్తుందో ఏంటో తెలియదు కానీ మీ పెళ్ళి మాత్రం నా చేతుల మీద జరిపిస్తున్నావు, మా బావ మా అక్కనేమైనా అనాలి అప్పుడు చెప్తాను అని చెప్పనేసరికి ఏం కాదు అని చెప్పాను కదా, నేను చూసుకుంటాను, మా వల్ల వదిన అన్నయ్యలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ విడిపోరు అని చెప్పి ఇంకా రవి అయితే చెప్తాడు. ఇంకా అలా చెప్పిన తర్వాత సరే అని ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పంతులు గారు ఇద్దరికీ కూడా పెళ్లి చేస్తూ ఉండగానే పెళ్లి దండాలు తీసుకొచ్చి సరే బయట ఎవరూ లేరు నేను వెళ్తున్నాను అని చెప్పి సుమతి బయటకు వెళ్ళిపోతుంది. పెళ్లి చేసుకుని కాస్త ఇంటికి బయలుదేరతారు. ఇంటికి బయలుదేరడంతో నేరుగా సురేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్తారు. సురేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఎంత పని చేసావే, ఎంత ప అఘాయిత్యానికి పాల్పడతావని అస్సలు అనుకోలేదు, వాడిని పెళ్లి చేసుకుని ఏం సంతోషంగా ఉందామనుకుంటున్నావు, బంగారపు లాంటి సంబంధాన్ని చూశాను నీకు, ఆ సంబంధం చేసుకుంటే నీ భవిష్యత్తు అద్దు బ్రహ్మాండంగా ఉండేది. నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నావు అనగానే, నాకు డబ్బు హోదా ఉంటే నా జీవితం సంతోషంగా ఉండదు డాడీ. నేను కోరుకున్న వ్యక్తి నా పక్కన ఉంటేనే నా జీవితం సంతోషంగా ఉంటుంది. నేను కోరుకున్న వ్యక్తి రవి నా పక్కనే ఉన్నాడు, ఇంకా నా జీవితానికి ఏ లోటు ఉండదు అని చెప్పాను. కానీ సరే ఏ లోటు ఉండదులే, వెళ్ళి ఆ సన్ వాడితోటే సంతోషంగా ఉండు. ఈ రోజుతోటే నా కూతురు చచ్చిపోయిందనుకుంటాను. నా ఇంటి గడప గడప తొక్కడానికి వీల్లేదు, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వను అని చెప్పనేసరికి మీ ఆస్తి కోసం అంతస్తు కోసం ఏమీ నన్ను రవి ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. ఆ విషయం మీరు తెలుసుకున్న రోజు నా కోసం మీరు వస్తారు. అప్పటి వరకు కూడా నేను ఇంటి గడప తొక్కను. రవి నన్ను నన్నుగానే ప్రేమించాడు, నన్నుగానే పెళ్లి చేసుకుని తన సంపాదనతోనే నన్ను చూసుకుంటాడు. వెళ్ళొస్తాను అని చెప్పి అమ్మ వెళ్ళొస్తాననగానే ఎంత పని చేశావు అనుకుంటూ తిట్టుకుంటూ ఉంటుంది. వదిలే శోభ, ఈ రోజుతో మన బిడ్డ చనిపోయింది అనుకుందాము అని చెప్పి ఇంకా సురేంద్ర అనేసరికి ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళడంతో మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, అనుకున్నంత పని చేసుకొచ్చేశాడా రవి, ఇప్పుడు గనక ఈయన చూస్తే ఎంత పెద్ద గొడవ అవుతుందో అనుకుంటూ ఉండగానే సమయానికి మామయ్య గారు కూడా ఊర్లో లేరు, ఈయన కూడా క్యాంపుకి వెళ్ళారు. ఇద్దరూ లేని సమయంలో సరైన సమయం చూసుకుని పెళ్లి చేసుకుని వచ్చేశారు అని చెప్పనేసరికి ఇంక వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని రావడంతో కామాక్షి పరుగు పరుగున వస్తుంది. వదినా వదినా అది అని చెప్పి అనేసరికి గుమ్మంలోనే నిలబడ్డది. ఈ అమ్మాయి ఆ అమ్మాయే వదినా ఆ అమ్మాయే అని చెప్పనేసరికి అవునా, ఎవరమ్మా ఎవరమ్మాయి నువ్వు అని చెప్పాను. కానీ నేను డిఎం గారి కూతురునని చెప్పనేసరికి నువ్వు డిఎం కూతురువా, మంచి వా మంచిదాన్నే పట్టాడు రవి అని చెప్పి అనుకుని మీనా అని చెప్పాను. కానీ దాంతో నేనే హారతి ఇప్పించడం ఏంటి, నేనే హారతి తీసుకొస్తానుండమ్మా అని చెప్పి గబగబా ప్రభావతి లోపలికి వెళ్తుంది. అత్తయ్య ఒక్కసారి ఆలోచించండి అనగానే పెళ్లి చేసుకుని వచ్చిన వాళ్ళని లోపలికి తీసుకురావడానికి ఆలోచించడం ఏంటి, ఏదైనా ఉంటే నేను చూసుకుంటాను, నువ్వు నోరు మూసుకుని ఊరుకో అని చెప్పనేసరికి మీకెంత చెప్తున్నా అర్థం కావట్లేదు, రేపొద్దుట ఏదైనా సమస్య వస్తే మీరే సమాధానం చెప్పాలి అనగానే నేను చూసుకుంటాను, నువ్వు నోరు మూసుకుని ఊరుకోమని చెప్పానా అని చెప్పనేసరికి సైలెంట్ అయిపోతుంది మీనా కాస్త. ఇంకా ప్రభావతి హారతి తీసుకుని వచ్చి హారతి ఇచ్చి లోపలికి తీసుకొస్తుంది. డిఎం గారి కూతుర్ని ప్రేమించావా, ఎంత మంచి పని చేసావరా, నాకు చెప్పుంటే నేనే దగ్గరుండి మీ ఇద్దరి పెళ్ళి చేసుండేదాన్ని కదా, మీరే ఒంటరిగా వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చేసారా అంటూ మాట్లాడేసరికి ఏం చేయమంటావమ్మా, ఇంట్లో వాళ్ళు ఎవరూ ఒప్పుకోవడం లేదు అని చెప్పాను. కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోర్రా, ఆ బాలుగాడు మీ నాన్న అస్సలు ఒప్పుకోరు, అదే నాకు చెప్పుంటే నేనే దగ్గరుండి మీ పెళ్లి చేసేదాన్ని కదా, ఏ వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటే వీళ్ళిద్దరికీ పెళ్లి చేసింది నేనే కదా, అలాగే నీకు పెళ్లి చేసేవాణ్ణి అని చెప్పి అనేసరికి సరే లోపలికి రండి అనగానే లోపలికైతే వస్తారు. లోపలికి వచ్చిన తర్వాత అమ్మ మీ నాన్న దగ్గరికి వెళ్ళావా అని చెప్పనేసరికి వెళ్ళడం అయింది, ఆయనతో తిట్లు తినడమైంది. ఆయన వా ఈ మనకి తనకి ఎలాంటి సంబంధం లేదు, నా కూతురు చచ్చిపోయిందనుకో అని చెప్పి పంపించేశారు. మనమే మనం శృతిని జాగ్రత్తగా చూసుకోవాలి. రోహిణి వదిన్ని ఎంత ప్రేమగా చూసుకుంటున్నావో శృతిని కూడా అలాగే చూసుకో అని చెప్పాను. కానీ ఎందుకు చూసుకోనరా, చూసుకుంటాను, అంతకు మించిన ప్రేమగానే చూసుకుంటాను, డిఎం కూతురంటే బోల్డ్ ఆస్తుంటుంది అని గాల్లో మేడలు కట్టేసి సరే అయితే వెళ్ళి వాళ్ళ నాన్నకు నచ్చ చెప్తాను, నచ్చ చెప్పాలి కదా, అయినా ఆడపిల్లల ఇంట్లో జరగాల్సిన కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, అవన్నీ చేసుకోవాలి, ఆయన ఏదో కోపంలో మాట్లాడుంటారు, సరే నేను అక్కడికి వెళ్ళి మాట్లాడొస్తాను అనగానే వద్దత్తయ్య మీరు అక్కడికి వెళ్తే మా నాన్న మిమ్మల్ని నిజంగానే అవమానిస్తారు అని చెప్పాను. కానీ చచ్చా మా రవి కోసం నీ కోసం మాత్రం ఆ అవమానాన్ని భరించలేమా అనుకుంటూ ఇంకా ప్రభావతి బయలుదేరుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళ నాన్న నీకు నాకు సంబంధం లేదు అన్న విషయం చెప్పాడో సో రవి, అలా అయితే ఎలాగా కోట్లాస్తి పోతుంది కదా, సృ ఇటు ప్ర రోహిణికి కోట్లాస్తుంది, ఇటు దీనికి కూడా కోట్లాస్తి వస్తే ప్రభావతి కోడళ్ళు కోటీశ్వరులు అని అందరూ చెప్పుకుంటారు కదా, ఏదో రకంగా అన్నయ్య గారిని ఒప్పించి వీళ్ళ పెళ్ళి అంగీకరించేటట్టుగా చెయ్యాలి అని చెప్పి ప్రభావతి అయితే చాలా ఆతృతగా వెళ్తుంది. మీనా ఫోన్ చేసి చెప్దామని చూసేసరికి ఇటు సత్యం ఫోను పనిచేయదు, ఇటు బాలు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎందుకంటే బాలు వెళ్ళే హడావిడిలో ఛార్జర్ మర్చిపోయి వెళ్ళేసరికి ఫోన్ ఛార్జింగ్ అయిపోతుంది, ఛార్జర్ దొరకకపోవడంతో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇటు సత్యం వెళ్ళిన చోట అయితే సిగ్నల్ లేకపోవడంతో ఏ సిగ్నల్ ఫోన్ పనిచేయదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎవరికి ఫోన్ చేసి చెప్దామనుకున్నా ఇద్దరు ఫోన్లు పనిచేయడం లేదు. ఏం చేయాలి, నేను ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేయాలి అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త బయలుదేరగానే మీనా అయితే బాలు రవి దగ్గరికి వస్తుంది. ఏంటి రవి, ఏంటి పిచ్చి పని, ఎంత తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని చెప్పాను కదా శృతి అని చెప్పాను. కానీ ఏం చేయమంటావక్క, నన్ను హౌస్ అరెస్ట్ చేసేశారు, ఇంట్లోనే ఉంచారు, నన్ను పెళ్లి వరకు కూడా బయటికి రానివ్వనన్నారు. నేను నా ప్రేమను ఎలా గెలిపించుకోవాలి, నేను పెద్దల కోసం ఆలోచించి నా ప్రేమను నేను వదులుకోదలుచుకోలేదు, అందుకనే లేచిపోయి రవితో పెళ్ళి రవిని పెళ్లి చేసుకున్నాను. ఇంకా నా పెళ్ళిని మా నాన్న అంగీకరించకపోయినా ఇంట్లో వాళ్ళు అంగీకరిస్తారనే నమ్మకంతో ఇక్కడికి వచ్చాను అనగానే ఏమవుద్దో ఏంటో, అయినా వచ్చి మామయ్య గారు వస్తే ఎంత గొడవ జరుగుతుందో ఏంటో అని కంగారు పడుతూ ఉంటుంది ఇక్కడ మీనా అయితే. ప్రభావతి కాస్త అన్నయ్య గారు అన్నయ్య గారు అనుకుంటూ అక్కడికి వెళ్తుంది. ఎవరు నీకు అన్నయ్య అని చెప్పాను కానీ ఏంటన్నయ్య గారు అంత కోపం ఎందుకు, ఏదో చిన్నపిల్లలు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, పెద్దవాళ్ళుగా మనం వాళ్ళని ఆశీర్వదించి నాలుగు అక్షింతలు వేస్తే సరిపోతుంది, కానీ మీరు అలా ఎందుకు వాళ్ళని దూరం చేసుకున్నారు?
తను మీ ఒక్కగానొక్క కూతురు, మీరు కాకపోతే తనకి ఎవరున్నారు? తనకిష్టం లేని పెళ్లి చేస్తున్నారనే తను ఇలా చేసుకుంది. అదే మీరు మా రవికి ఇచ్చి పెళ్లి చేస్తాము అంటే ఇలా పరువు తక్కువ పని చేసుండేదా? చెయ్యదు కదా అని చెప్పాను. కానీ ఏంటి చేసిందే తప్పు, పైగా మా ఇంటికి వచ్చి తప్పు చేసుకున్న తప్పు చేసిన వాళ్ళని సమర్థిస్తున్నావా అనగానే, అది కాదన్నయ్య గారు, ఏదో చిన్నపిల్లలు ప్రేమించుకున్నారు, మనమే పెద్దవాళ్ళుగా వాళ్ళ మనసును అర్థం చేసుకుని వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలి. పెళ్ళి ఎలాగా మన చేతుల్లో లేదు, ఆ రిసెప్షన్ ఏదో చేస్తే బాగుంటుంది కదా అని చెప్పాను. కానీ రిసెప్షన్ చేయాలా? నా కూతురు చచ్చిందని నేను అనుకుంటుంటే రిసెప్షన్ చేయాలా? నీ కొడుకుతో నా కూతురు పెళ్లి చేసుకున్నందుకే చచ్చిపోయింది అనుకుంటున్నాను. నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చి అన్నయ్య గారు అంటూ పెద్ద అటు ఇటు తిరుగుతూ చెప్తున్నావు అని చెప్పనేసరికి, అన్నయ్య గారు మనం మనం ఒకటి, పైగా నేను మగపిల్ల తరపు దాన్ని, మగపిల్లాడు తల్లిని, కొంచెం మర్యాదగా మాట్లాడండి, మీ కూతురు మా ఇంట్లోనే కోడలిగా ఉండాలి కదా అని చెప్పనేసరికి, ఏంటమ్మా నీకు మర్యాద ఇచ్చేది, నీకు ఇలా కాదు అని చెప్పి వెంటనే ఇంకా సురేంద్ర అయితే పోలీసులకి ఫోన్ చేసేస్తాడు. మీ అకౌంట్కి డబ్బులు పంపిస్తున్నాను, ఇక్కడ ఒక ఆవిడ మా ఇంటికి వచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంది, వెంటనే ఈవిడని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని చెప్పనేసరికి, ఏంటన్నయ్య గారు నన్ను అరెస్టు చేయిస్తారా? నేను మగపిల్లవాడి తల్లినన్న విషయం మర్చిపోతున్నారు, మీ కూతురు మా ఇంట్లోనే కోడలరికం చెయ్యాలన్న విషయం మర్చిపోతున్నారు అని చెప్పనగానే, నేనేం మర్చిపోలేదమ్మా, అన్నీ గుర్తున్నాయి, వెళ్ళు, వెళ్తే నీకు అన్నీ గుర్తుంటాయి అని చెప్పనేసరికి ఇంక ఈలోపు పోలీసులు రానే వస్తారు. రావడంతో ప్రభావతిని పట్టుకుంటారు. నేను ఏం తప్పు చేశానని అనగానే, మా ఇంటికి వచ్చి గొడవ గొడవ చేస్తుంది, మా పరువు మొత్తం తీస్తుంది, ఎలాంటిది మా ఇంటికి రావాల్సిన అవసరం ఏముంది, తీసుకెళ్ళి జైల్లో పాడేయండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. చిచ్చి, డబ్బు కాసపడి ఇక్కడికి వచ్చి జైలు పాలవ్వాల్సి వస్తుందేమో, ఇప్పుడు నేను జైలుకి ఎందుకు వెళ్ళానంటే ఏం సమాధానం చెప్పాలి, ఇప్పుడు నన్ను ఎవరు విడిపిస్తారు, నన్ను జైలుకి తీసుకువెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి ప్రభావతి కంగారు పడుతూ ఉండేసరికి, ఇంకా ఏంటి చూస్తున్నారు సోద్యం, తీసుకువెళ్ళండి ఇవిడిని ఇక్కడి నుంచి అని చెప్పాను. కానీ వెంటనే ఇంకా అక్కడి నుంచి అయితే ప్రభావతిని తీసుకువెళ్ళిపోతారు. అన్నయ్య గారు నేను చెప్పేది వినండి, మీ అమ్మాయి మా ఇంట్లో ఉందన్న విషయం మర్చిపోకండి అని చెప్పాను. కానీ ఏది మర్చిపోలేదు, వెళ్ళి నుంచి అని చెప్పి ఇంకా జ సురేంద్ర అనేసరికి ప్రభావతికి ఏం చేయాలో అర్థం కాదు. ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయాను, అనవసరంగా డబ్బాస్ కోసం ఇంత దూరం వచ్చాను అని చెప్పి ప్రభావతి అయితే అనుకుంటుంది. మరి ప్రభావతి జైల్లో ఉందన్న విషయం ఎలా తెలుసుకుంటారు, ఎవరు విడిపిస్తారు, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.